NTR జిల్లా నందిగామలోని ఆర్ఎస్ గార్డెన్స్లో టీడీపీ క్రైస్తవ దైవజనుల సమావేశం నిర్వహించింది. ఈ సమావేశం ఘర్షణ వాతావరణం నెలకొంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయాలని పాస్టర్లకి డబ్బులు ఎరవేసింది. ఈ నేపథ్యంలో పాస్టర్లకి డబ్బులు పంపిణీ చేస్తూ తమ పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయాలని తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు పాస్టర్లకు డబ్బులు పంపిణీ చేశారు. ఈ డబ్బుల పంపిణీలో తలెత్తిన వివాదం తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది. కొంతమందికి డబ్బులు పంచి మరికొంతమందికి ఇవ్వకపోవడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే పాస్టర్లోనే కొంతమంది డబ్బులు పంపిణీ చేస్తున్న వీడియోలని తీసి సోషల్ మీడియాలో విడుదల చేశారు. ఈ సమాచారం తెలుసుకున్న ఎన్నికల స్క్వాడ్ విచారణ చేపట్టి డబ్బులు పంపిణీ చేసే వీడియోలను పరిశీలిస్తున్నారు.
Please subscribe Dot News.